చికెన్ లివర్ ఇష్టంగా తింటున్నారా? అయితే ఈ విషయం తప్పక తెలుసుకోవాల్సింది. ఇంతకీ ఏంటా విషయం?
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్.
చికెన్, మటన్ అంటే ఇష్టపడని వారు చాలా తక్కువ మంది. నాన్ వెజ్ ఐటమ్ అనగానే నోట్లో నీళ్లు వస్తాయి. ముఖ్యంగా చికెన్ లవర్స్ ఎక్కువగా ఉంటారు. Chicken fry, chicken curry, gravy, chicken Manchuria, chicken kebab, chicken sixty five ఇలా చికెన్తో తయారు చేసే ప్రతిదీ చాలా ఇష్టంగా తింటారు. చికెన్, మటన్ మాత్రమే కాదు, దాంట్లో సెపరేట్ పార్ట్స్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. లివర్, బ్రెయిన్, బోన్స్ ఇలా ఒక్కొక్కరికి ఒకటి ఇష్టం ఉంటుంది. చికెన్ లివర్ పుష్కలమైన పోషకాలు కలిగిన ఆహారాల్లో ఒకటి. దీనిలో iron, vitamin B twelve, vitamin A, copper ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి, చర్మ, రక్తహీనత సమస్యను తగ్గిస్తాయి. చికెన్ లివర్ హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచే ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటాయి. ఇది తినడం ద్వారా రక్త కణాలను పెంచుతుంది, రక్తహీనత తగ్గించడానికి సహాయపడుతుంది. చికెన్ లివర్లో విటమిన్ కే అధికంగా ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. విటమిన్ కే కాల్షియం పోషణను పెంచి ఎముకల దృఢత్వానికి సహాయపడుతుంది. మీ డైట్లో చికెన్ లివర్ ఉంటే విటమిన్ కే లోపం కారణంగా వచ్చే బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాదు, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. Chicken liver vitamin B twelve ఆరోగ్యకరమైన నాడీ వ్యవస్థకు తోడ్పడుతుంది. జ్ఞాపక శక్తి, నిరాశ, అయోమయం, చిరాకు వంటి మానసిక సమస్యలు ఉన్నవారికి లివర్ బెస్ట్ ఆప్షన్. ఇంతకీ మీరు ఇష్టంగా తినే చికెన్ ఐటమ్ లివరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.